దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకొనుచున్నాం. మరి దేవుడు ఎందుకు మనల్ని సృజించినాడు అని అంటే ఆయనను స్తుతించటానికి సృజించినాడు. మొదటిగా ఆయనను స్తుతించడానికి సృజించినటువంటి మరి కెరూబు అయిన ప్రధాన దూత అయినటువంటి లూసిఫరు ఏమైంది అని అంటే అది తన మనసులో గర్వించుకొని మరి దేవుని యొక్క సింహాసనమున అంటే దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చించుకొందును అనుకొని అది మేఘమండలం మీదకి ఎక్కుదును అనుకొని మహోన్నతితో నన్ను సమానునిగా చేసుకొందును అనేటటువంటి గర్వము దానిలోనికి వచ్చి అది మనసులో అనుకోనగా దేవుడు దానిని పడగొట్టినాడు. దాని బదులు మనల్ని మనం ఒకటి గ్రహించాలి, దేవునిలోని ఒక భాగమని. మనము దేవునిగా స్వజి దేవుని స్వరూపంలో నుంచి సృజించబడిన వారము, కొద్దిగా తక్కువగా. కాబట్టి దేవునిలో నుంచి వచ్చిన వారము, దేవుని ద్వారా ద్వారా వచ్చిన వారము, దేవుని భాగంలో నుంచి వచ్చిన వారము. కాబట్టి మరి దేవుడు దాన్ని ఎందుకు నియమించినాడంటే యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పద్నాలుగు అభిషేకము నొందిన కెరూబువై యొక్క ఆశ్రయముగా నువ్వేంటివి, దేవునికి ఆశ్రయంగా ఉండాలని. ఆ విధంగా అది పడిపోయినందుకు మనల్ని కూడా ఆ ఆశ్రయంగా నియమించినాడు. యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పద్నాలుగు నేను నిన్ను నియమించి తిని అన్నాడు. ఆ విధంగా అది పడిపోగానే మనల్ని ఆ విధంగా ఆ ప్లేస్లో రిప్లేస్ చేసినాడు అన్నట్టు మనల్ని మరి సృజించినాడు. ఎందుకంటే ఆయనను స్తుతించడానికి ఆయనలో ఒక భాగము మనమని గుర్తించాలి. అందుకనే మనల్ని ఆశ్రయంగా, ఆయనకు ఆశ్రయంగా మనల్ని సృజించినాడు. అయితే ఎనిమిదవ కీర్తన రెండులో శత్రువులను పగతీర్చుకొని వారికి మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలంగా నీ ఒక దుర్గమును, ఎవరైతే పసిపిల్ల హృదయం కలిగి మారు మనసు పొంది ఉన్నారో వారి స్తుతులను ఆయన గ్రహించి ఆయన ఏం చేస్తాడంటే ఒక దుర్గంని కట్టబడుతుంది. పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులమై ఉండిన ఎడల ఆ స్తుతులు అంగీకరించబడి అది ఒక సింహాసనముగా మారుతుంది. మూ ఇరవై రెండవ కీర్తన మూడులో నీవు ఇజ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నాడు. ఆ విధంగా మన స్తుతుల పైన ఆయన ఆసీనుడై ఉంటాడు. ఆ విధంగా మనల్ని నియమించి ఉన్నాడు ఆయనకు ఆశ్రయముగా. ఎందుకనంటే ఆయనకు అపోజిట్ అయిన ఆ శత్రువును మనం జయించుటకు సింహాసనమును మనము దృఢపరచటానికి. ప్రకటన మూడు ఇరవై ఒకటిలో నేను జయించిన నా తండ్రితో కూడా ఆయన సింహాసనం ముందు కూర్చుండి ఉన్న ప్రకారము దేవుడు ఏ విధంగా లోకమును జయించి సింహాసనం మీద కూర్చున్నాడో అదే విధంగా మనం కూడా ఆ సాతాను పెట్టే చిక్కులలో నుంచి మనము జయించబడి ఆ, న- అన్నట్లయితే ఆయనతో కూడా సింహాసనం మందు కూర్చుంటాం. అది ఏ విధంగా మనల్ని ఉమ్, శోధనలో పడేస్తుంది అంటే ఒక అధికారం కోసం, దేవు సింహాసనం కోసం. అందుకనే దేవుడు మీరు స్తుతిస్తే చాలు, నేను నీ- మీకు సింహాసనం ఇస్తాను. ఎందుకనంటే అది ఆశ పుట్టిస్తుంది అధికారంకి. అందుకనే అది దాన్ని జయించటానికి ముందుగానే మీరు స్తుతులు చెప్పండి, మీకు నేను సింహాసనం ఇస్తాను అని దాని ఆశను మనలోని పడగొట్టి వేయటానికి. అది ఆశించింది దేవుని సింహాసనం. కానీ దేవుడు మనకు ముందే అది ఆశ పుట్టించక ముందే మనల్ని దేవుడు ఆ, సింహాసనం ఇస్తా అని చెప్పినాడు.